Hello friends, welcome to our channel. Friends, మనం ఈరోజు అక్టోబర్ 8 టెట్ మార్నింగ్ షిఫ్ట్లో జరిగినటువంటి కొన్ని ప్రశ్నలు చూద్దాము. సో మొదటగా సైకాలజీలోకి వెళ్తే నోమ్ చామ్స్కీ భాషా వికాస సిద్ధాంతం ఉంది కదా, అక్కడ ల్యాడ్ గురించి అడిగారని చెప్పి చెప్తున్నారు. మరి అంతరీకరణము తదాత్మీకరణం కనిపించేటువంటి దశ ఏది? మూడోది అహం ఏ సూత్రం ఆధారంగా పనిచేయను? సో ఇక్కడ మనకు ఇడ్డు, ఈగో, సూపర్ ఈగో అవి ఏ ఏ సూత్రాల ఆధారంగా పనిచేస్తే తెలుసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎన్సిఎఫ్ యొక్క గురించి ప్రశ్న వచ్చిందంట. నెక్స్ట్ పోతే ఎండిఎం వల్ల ఉపయోగం. ఎండిఎం అంటే మిడ్ డే మీల్, మధ్యాహ్న భోజన పథకం గురించి అక్కడ ప్రశ్న అడగడం జరిగిందంట. నెక్స్ట్ బోధనా దశల గురించి ప్రశ్న అడగడం జరిగేది. నెక్స్ట్ పోతే సామాన్యీకరణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది, సో చార్లీ జడ్డ తెలిసిందే. నెక్స్ట్ పోతే థర్స్టన్ సామూహికారక సిద్ధాంతం ప్రతిపాదించింది అడిగా చెప్పారు మనకు ఏదో రాసినటువంటి అభ్యర్థులు. కోల్బర్గ్ నైతిక వికాసం నుంచి ప్రశ్న వచ్చిందంట. సిసి అబ్రివేషన్ రావడం జరిగిందంట ఫ్రెండ్స్. సో నిరంతర సమగ్ర మూల్యాంకనం. నెక్స్ట్ పోతే పునర్బలనాలు మనకు గురించి ప్రశ్న రావడం జరిగింది. ప్రేరణ గురించి, నిబంధన గురించి, సో సంఘర్షణ. సో ఈ సంఘర్షణ మీద ప్రతి సెషన్లో బిట్ ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ పోతే మెమరీ యూనిట్ గురించి అడిగారంట ఐసీటీలో. నెక్స్ట్ పోతే టీఏటీబీ సామర్థ్య పరీక్ష దేనికి సంబంధించిందని చెప్పి ఆప్షన్ రావడం జరిగింది. నెక్స్ట్ పోతే యత్నదోష పద్ధతి, కార్యసాధక పద్ధతి, అంతర్దృష్టి పద్ధతి గురించి. నెక్స్ట్ పోతే ప్రక్షేపణ పద్ధతుల గురించి కూడా రావడం జరిగింది. మరియు ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం ఏ సంవత్సరం పిల్లలకు వర్తిస్తుందని చెప్పి వచ్చిందంట. నెక్స్ట్ పోతే తెలుగుకి వెళ్తే మనం ఇంకా పుట్టుసురు ఏ సంధి, ఇది ద్విరుక్త టకార సంధి. అరణ్యం. నెక్స్ట్ పోతే కాన పర్యాయ పదాలు దేనికి సంబంధించి అంటే అడవి. వితరణ యొక్క అర్థం విశేష జ్ఞాని. ఉపమా అలంకారం గురించి అడిగారంట. నెక్స్ట్ పోతే పొడుపు కథల గురించి, జాతీయం. బతుకు తెరువు యొక్క సమాసం, సో ఇది చతుర్థి తత్పురుష సమాసము. నెక్స్ట్ పోతే మదనము యొక్క నానార్థం వచ్చి ఉమ్మెత్త ఆమని. నెక్స్ట్ పోతే ఓష్మాల గురించి అడిగారు. భాస్కరుడు పదంకి ఉత్పత్తి అర్థం కాంతిని కలుగజేయవాడు. వికృతులను ఏమంటారు? తద్భవాలు. పుత్రుడు యొక్క వికృతి రూపం బొట్టెడు. కమలాప్తుడి యొక్క అర్థం సూర్యుడు. తెలుగు నుంచి అంటే ఒక పాఠం యొక్క ఉద్దేశం అడిగారంట ఫ్రెండ్స్. సో ఇక్కడ పాఠాలు ఉద్దేశాలు ఉంటాయి కాబట్టి సో ఉద్దేశాల గురించి నేర్చుకోండి. నెక్స్ట్ పోతే సంచార జాతులు వెనకబడిన వర్గాల కోసం తొలిసారిగా రచన చేసింది ఎవరంటే చింతా దీక్షితులు గారు. సో నాటక రంగ దినోత్సవం ఏప్రిల్ 16వ తారీఖు అనమాట. నెక్స్ట్ ఇంగ్లీష్లోకి వెళ్ళిపోతే antonyms, synonyms, complex sentences, simple future tense గురించి అడిగారంట. Past perfect tense, articles, direct indirect speech గురించి, ప్రేజల్ వెర్బ్, ఈ ప్రేజల్ వెర్బ్ గురించి ఖచ్చితంగా అడుగుతున్నారు ఫ్రెండ్స్. ప్రతి సెషన్లో ఇప్పటివరకు జరిగిన అన్ని సెషన్లు అడుగున్నారు. నెక్స్ట్ పోతే లింకర్స్ గురించి కూడా. నెక్స్ట్ పోతే సిద్ధవటం కోట ఏ నది ఒడ్డున కలదంటే పెన్నా నది ఒడ్డుంది.
బంగ్లాదేశ్కు సరిహద్దు లేని రాష్ట్రం. సో అక్కడ ఆప్షన్ బట్టి మనం ఆప్షన్ ఎంచుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ పోతే సయ్యద్ వంశ స్థాపకుడు ఎవరంటే కీజర్ ఖాను. నెక్స్ట్ కసారి కార్మికుల గురించి ఉద్యమం చేసింది అంటే బెజవాడ విల్సన్ గారు. నెక్స్ట్ పోతే డస్ట్బిన్ల గురించి, సో అక్కడ బ్లూ డస్ట్బిన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ పోతే మనకు గ్రీన్ డస్ట్బిన్స్ ఉంటాయి, వాటి గురించి వేటిలో తడి చెత్త వేటిలో పొడి చెత్త ఉండొచ్చేమో, అంటే డస్ట్బిన్స్ అని చెప్పారు కానీ ఇట్లా చెప్పలేదు, మేబీ నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ పోతే గ్రేటా థన్బర్గ్ ఏ దేశస్తురాలు? సో స్వీడన్ దేశస్తురాలు. నెక్స్ట్ పోతే నాణ్యమైన ఇనుమును అత్యధికంగా ఉత్పత్తి చేసేటువంటి దేశం, సో ప్రపంచంలో బ్రెజిల్. నెక్స్ట్ పోతే మగధ రాజ్యం చెందనేది, సో అని ఇట్లా మన కింద ఆప్షన్స్ ఇచ్చారు. మహాజనపదాలకు సంబంధించినది, స్థానిక స్వపరిపాలనకు సంబంధించిన ఆర్టికల్, జీవరసాయన నత్రజని స్థాపక కారకాలు, so rhizobium blue green అలాగే అద్దంలో తారుమారు నక్షాలు, సో ఇట్లా మనకు ఇచ్చారంట. సో ఇవి ఈరోజు మార్నింగ్ షిఫ్ట్లో మనకు అందినటువంటి ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్. సో మళ్ళీ ఈరోజు ఆఫ్టర్నూన్ కూడా డిస్కస్ చేద్దాము. సో ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి.